అక్కడ దిగిపోతారు. వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు సాక్షి పత్రిక జాలిపడినట్లుగా వీళ్ళ ఆత్మ గౌరవానికి ఏమీ దాడి జరగలేదు. They deserves to be kept in V R. విఆర్లో ఉండటానికి ఈ అధికారులందరూ కూడా అర్హులే. అతను ఎవరండి కమిషనర్ చేశారు, విజయవాడ కమిషనర్. ఎంత తాపత్రయపడినాడు చంద్రబాబు గారిని జైల్లో ప్రొడ్యూస్ చేయడానికి వెళ్తే. అతనే అతనికే అన్యాయం జరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సజ్జల రామకృష్ణారెడ్డితో ఎన్నిసార్లు మాట్లాడారు అతను? Who is he to speak to them, to talk to them? సజ్జలకి ఎవరు ఇతను రిపోర్ట్ చేయటానికి? అడుగడుగున అడుగడుగున అతను వెళ్ళాడు. రిమాండ్కి వెళ్తే అతను ఎందుకు వెళ్ళటాం కోర్టు దగ్గరికి? వీళ్ళందరూ నీతిమంతులా? పార్టీ ఆఫీసు తగలబడితే, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబడితే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకుండా, యాక్షన్ తీసుకోకుండా చోద్యం చూస్తున్న మీరు అధికారులా? గన్నవరంలో పార్టీ ఆఫీస్ తగలబెడితే తగలబెట్టిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా మా పార్టీ కార్యకర్తల మీద త్రీ not seven case పెట్టి రిమాండ్ పెట్టి మహిళలను కూడా నెలల తరబడి జైల్లో పెట్టిన నీతి లేని అధికారులు మీరు. అందుకే వీఆర్లో పెట్టారు మిమ్మల్ని. మీరు ఈ రోజున ఆ పత్రిక అనకూడదు కానీ అది చెత్త పత్రిక సార్ అది. అదొక జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక. It is not a news, వార్తాపత్రిక కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక. ఆయన శ్రీమతి గారు ఆమె భర్త గురించి వ్రాయటమే ఆ పత్రికలో పని, ఇంకా వేరేం లేదు. That newspaper will work for Jaganmohan Reddy at the behest of his wife as chairperson of that newspaper. అంతేకాదు అది న్యూస్ పేపర్ కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక మాత్రమే. కరపత్రిక అంటే పాంప్లెట్స్ ఇస్తారు కదా కమ్యూనిస్టులు, ఎప్పుడు రోడ్డు మీద పంచుతుంటారు ఫామ్లు, అటువంటిది ఇది. వాళ్ళే ఫ్రీగా పంచుతారు, వీళ్ళు డబ్బులు తీసుకొని పంచుతున్నారు అంతే. మీరు జాలి పట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళని చెప్పమనండి పోనీ. Let this ఆఫీసర్సే నేనే తప్పు చేయలేదు, చట్టబద్ధంగానే నడిచాను, వర్లరామయ్య గారు కావాలని నన్ను వీఆర్లో పెట్టించారు చెప్పించడానికి ధైర్యం ఉంటే. ఇంకా ప్రభుత్వం మీ మీద సరైన కన్ను వేయలేదు. ఈ వీఆర్లో ఉన్న అధికారుల మీద ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. అంటే మా అధినేత నారా chandrababu naidu గారు ఇంకా వీఆర్లో ఉన్న అధికారుల మీద సరైన దృష్టి పెట్టలేదు. దృష్టి పెట్టకపోతే ఇందులో కొంతమంది తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. That is certain. Srikrishna జన్మస్థానం అంటే జైలు, జైలు పాలవుతారు. ఎఫ్ఐఆర్ పట్టతగిన నేరం చేసిన ఘనపాటీలు ఉన్నారు ఇందులో కొంతమంది.
డీజీ గారిని అడగమను, రామయ్య గారు ఎవరు ఆ ఘనా పార్టీలను అడగమని నేను చెబుతాను. నేను what was the offence they have committed I will tell, నేను చెబుతాను. నేను ఎలా వెళ్తారండి వీఆర్లో ఉండి? డీజీ గారిని అడుగుతున్నాను నేను, వీఆర్లో మీ దగ్గర ఉండి మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ బెంగళూరు వెళ్ళటానికి? మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ హైదరాబాద్ ఎగిరిపోవటానికి విమానాల్లో? మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ చెన్నై వెళ్ళటానికి?